వృద్ధులకు రక్షణ కరువు. ఆశ్రమంలో భయం భయంగా బతుకుతున్న వృద్ధులు. బతుకు తెరువు లేక వృద్ధాశ్రమంలో బ్రతుకుతున్న వృద్ధులకు రక్షణ కరువైంది. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం కొట్టాల గ్రామంలో శ్రీకృష్ణ చారిటబుల్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో వృద్ధుల ఆశ్రమం ఉంది. దీని నిర్వహణ చేపట్టాల్సిన వారు వృద్ధుల రక్షణను గాలికి వదిలేశారు. దీంతో ఇక్కడ వృద్ధులకు రక్షణ కరువైంది. బుచ్చిరెడ్డిపాలెంకి చెందిన రామసుబ్బమ్మ అనే వృద్ధురాలు నెల రోజుల క్రితం కొట్టాల గ్రామంలో ఉన్న శ్రీకృష్ణ చారిటబుల్ సేవా వృద్ధాశ్రమంలో చేరింది. ఎలాంటి రక్షణ లేని ఈ ఆశ్రమంలోకి ఆమె మనవడు జగదీష్ బాబు ప్రవేశించి పెన్షన్ డబ్బుల కోసం ఆమెపై దాడి చేస్తున్న సమయంలో అతన్ని అడ్డుకొనుటకు వచ్చిన వృద్ధులపై ఆశ్రమ నిర్వాహకుడిపై దాడి చేస్తున్నట్లు బాధితులు వాపోయారు. ఇకనైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి ఈ వృద్ధాశ్రమంలో వృద్ధులకు రక్షణ కల్పించాలని వారు కోరుతున్నారు.
నా పేరు రామసుబ్బమ్మ, కటికాల రామసుబ్బమ్మ. నేను ఇట్లే కూర్చొని ఉంటాను, టీవీ చూస్తుంటాను. ఆ వాడు వచ్చి అటుపోతా ఇటుపోతా వచ్చి నన్ను కొడతాడు, చేస్తాడు, గూతికాయ పెట్టుకుంటాడు, చేతులు నలుపుతాడు.
ఎవరు?
కానీ మా మనవడు
పేరు?
జగదీష్ బాబు కరతి కడతాడు. ఆమె నది అంటే ఆమె అరిస్తే ఆమె పోతాడు.
ఎక్కడ?
ఆడే నా ఇంట్లో
ఇక్కడికి వచ్చి ఎందుకు కొట్టాడు అంటున్నా.
ఇక్కడికి రాలే, వచ్చి ఆకలి బాధలు ఇట్ట ఇట్ట కాళ్ళు వేసుకుంటా చేస్తా ఊగులాడుతా వచ్చాడు, పోతాడు, వచ్చాడు పోయాడు. అన్నం కూడా తినలేక మజ్జిగ ఏంటి చాలని చెప్పి ఆ మజ్జిగ తీసుకుపోయి తాగండి నేను అనిపోతుంటాను. వాళ్ళు వచ్చి వెనకాలే వాళ్ళు నన్ను కొట్టబోతుంటారు, పిల్లోడు కొట్టబోతా ఉంటాడు, ఈమె ఆమె అందరూ ఉండారు సార్.
పోతున్నాడు.
ఎందుకనేది నాకు తెలీదు. ఒకతా ఒకతా వచ్చాడు
ఇది ఎవరు?
వాడే,
ఎవరిని కొట్టింది?
ఆ రాములమ్మని కొట్టాడు మా మనోడు జగదీష్ బాబు.
ఎవరు? ఆ,
కొట్టాడంటే నెట్టాడు ఆయన్ని, రెడ్డిని రెడ్డిని ఒక దెబ్బ కొట్టాడు.
ఆ, ఉమ్.
ఆమె నా వచ్చింది, ఆమె తోసేసాడు, ఆమె ఎల్లకలు పడిపోయింది, పాపం పలు దెబ్బలు తగిలింది.
ఇప్పుడు నువ్వు
నేనేం చేస్తున్నాను సార్, వాళ్ళే తినేస్తున్నారు. వాళ్ళకి ఏడు వేలు అట్టిస్తుంటాను, మళ్ళీ అట్ట ఇట్ట తిరిగి మూడు వేలు లాగేసుకుంటున్నాడు నాకు తెలియకుండానే, నాకు లేకుండా చేసి పారేస్తుంటారు. అదేమంటే ఏ లంచ్ కాడికి వస్తుంది, ఏ బిడ్డ కాడికి వస్తుంది అని అడగద్దు మనిషి.
నువ్వు
నేను నాకు ఆంధ్రం లేదు, రక్షణ లేదు, నేను ఇవ్వలేదు సార్.
నా పేరు రామసుబ్బారెడ్డి, కొట్టాల గ్రామం, మిలియన్పేట గ్రామం. ఈ పెద్ద ఆమె నెల రోజుల క్రితం మా దగ్గరికి చేరి, ఒక నెల క్రితం చేరింది సార్ మా దగ్గర.
పేరు?
చేరి పేరు సుబ్బమ్మ సార్, రామసుబ్బమ్మ అని ఆమె చేరింది. వాళ్ళ మనమడు వచ్చి వాళ్ళ కొడు ఆమె కొడుకు మేమందరూ ఏడు అన్నం తిని అటు పండుకునే టైంలో వచ్చి రూమ్లో జొరబడి బాగా కర్ర తీసుకొని అంతా తిప్పించినాడు సార్. కర్రన తిప్పుతానే వంట మా వంట ఆమె వచ్చి నన్ను లేపింది సార్. నేను రూమ్లో పండుకున్నా. నేను లేచిపోయి వచ్చేందుకు వాకిలి కాడికి వచ్చినాడు సార్. పోని పోనాయన అంటే నన్ను ఈడ ఒకటి చెంపకేసి కొట్టాడు సార్. సరే నన్ను చెంపకేసి కొడతావా నేను నేను ఇట్టనే వాళ్ళకు రాములమ్మ రెడ్డిని కొడతావా అని ఆమె వచ్చేళ్ళకు ఆమెను కాలుతో తన్నాడు సార్. కాలుతో తనకి ఆమె ఎగిరిపోయి కింద పడిపోయింది సార్. ఆయన తెచ్చుకున్న మోటార్ సైకిల్ కూడా ఇక్కడే వదిలేసి ఆమె పరుగు తీసుకున్నాడు సార్. ఇంకా దొరకకుండా మాకు
ఎందుకు వచ్చాడో ఏమన్నా తెలుసా?
ఎందుకు వచ్చి వాళ్ళ మా వాళ్ళ ఆమె కాడికి వచ్చినాడు సార్. వచ్చి గలాట చేసినాడు సార్. కర్ర తీసుకొని తిప్పినాడు సార్, కర్రసాని తిప్పిండు. అందుకు భయపడినాం అందరం. అందరూ భయపడిపోయినారు సార్ ఆ రోజు రాత్రి అంతా. అది సార్.
స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా? స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం సార్. హాస్పిటల్ కూడా ఇచ్చినాం సార్. దానికి స్పందన రాలే సార్. సార్ పోలీసు సార్ వాళ్ళు గట్టిగా చర్య తీసుకొని మమ్మల్ని ఆదుకోవాలా, లేకుంటే వీళ్ళు చాలా భయభ్రాంతులుగా ఉన్నాం సార్ మేమందరము. వెంటనే అతన్ని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి మాకు తగు న్యాయం చేయాల్సిందిగా పోలీసు వారిని కోరుతున్నాం సార్.
నేను అది కూర్చొని ఫోన్ చూస్తున్నాను సార్. ఫోన్ ఫోన్ చూస్తానైతే మా వాళ్ళు ఫోన్ చేస్తే మాట్లాడుతున్నా. మాట్లాడుతూ కూర్చొని అంతలోకి వాళ్ళ అబ్బాయి వచ్చిండు. వాడు వాడి కొడుకు వాళ్ళ అబ్బాయి నేరుగా అక్కడ బదరెళ్ళిండు వాడి కొడుకు ముందు. వాళ్ళ అవకాడికి కావాలి పోతా ఉండే ఏందంత సట్నం పోతున్నాడు ఏమన్నా ఊరు పెట్టుకుంటూ కావాలనుకుంటా వాడు కూర్చోండి గమ్మగా. వాళ్ళు నెట్టుకుంటా ఉండిండ్రు. ఆ అబ్బాయి పైన పడి కొడతా ఉంటే ఆమె ముసలి ఆమె వీళ్ళందరూ నెడతారు ముసలోళ్ళు. ఆమె మా రెడ్డిని లేకపోతున్నా నిద్రపోతున్నాడు. రెడ్డి ఇట్లాంటి సంగతి ఆయన వాళ్ళ మనవడు వచ్చి కొడుతున్నాడు ఆమెను లేచిరాను పోనన్న. ఆమె లేచి వచ్చాడు. లేచి వచ్చామంటే మా మాలాద్రి ఉన్నాడు ఇంకొక ఆయన, ఆయన పట్టుకొని కొట్టిండు. రెడ్డి ఆయన పట్టుకొని కొడతా ఉన్నాడు, రా రెడ్డి ఏందని అన్న. అమ్మని లేచి వచ్చి అమ్మ నా వాళ్ళు పట్టుకుని ఏంది నేను కొడతాను నువ్వు పో నా కొడతాంటే, ఏ నా కొడుకు నన్ను నెడతా అంటాను అని చెప్పి ఆయన మీద తిరగబడ్డాడు. సరే పోతున్నాడులే నాకు ఎందుకు అని చెప్పి నేను అటు పోయినా కూడా. అటు పోయలేక ఆమెని వాడు ఎగిచ్చి కాలుతుంది అనేసి కాలుతుంది అంటే ఎన్నికి ఎట్టబడ్డానే నాకే తెలియదు. అన్న పానం పోయింది. తలకాయ దెబ్బ, తలకాయ దెబ్బ నడు అదిరిపోయింది అసలు దుమ్ము అంట ఏం తెలియకుండా. మా మా ఊరు ఆయన కానీ ఆయన వచ్చి లేక ఈయన పరిగిచ్చేసిండు. ఈయన పరిగిచ్చి ఇప్పుడు నన్ను లేక చచ్చిపోయింది ఆమె అనుకున్నాడు. పడేలేకే ఇంక దౌడికి మనుకున్నాడు. ఆ ఈయన వచ్చి హైదరాబాద్ నన్ను జౌరి మంచంలో వేసేసిండు. వాడి కోసం అంటే అప్పటికి వెళ్ళిపోయింది.
పేరు నేను కొట్టిన అతని పేరు.
ఆయన పేరే నాకు తెలియదు.
జగదీష్ సార్.